క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన టీవీ ప్రేక్షకులకు యేసుక్రీస్తు వారికి నామం పేట నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. యేసుతో విజయం అనే యొక్క టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనేకమైన పల్లెలు, పట్టణాలు, మారుమూల ప్రాంతాలకు సువార్తను అందిస్తున్న ఈ టీవీ పరిచర్య కోసం మీరు ప్రార్థించండి. ప్రభు ప్రేరేపించినట్టయితే ప్రోత్సహించండి. ప్రభు ఇచ్చే దీవెనలకు పాత్రులు కండి. ఈనాటి ధ్యానాంశము మీతో బైబిల్ గ్రంథంలో ఉన్నట్టయితే మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం చూద్దాం. May I request you to turn your Bibles to Matthew the Gospel chapter 28 verse 19. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. ఈ వాక్యములో నుంచి మనం ఈ రోజున ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క శిష్యులైన 12 మందికి ఆయన అధికారం ఇచ్చి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి యేసు సత్యమైన దేవుడని ప్రకటించమన్నాడు. As God has entrusted his greater responsibility on the shoulders of the disciples. ఆయన శిష్యుల యొక్క భుజస్కంధాల మీద యేసుక్రీస్తు ప్రభువారు కొంత బాధ్యతను పెట్టారు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి క్రీస్తు సజీవమైన దేవుడని ఆయన ప్రకటించమన్నాడు. మరి అలాగున ప్రకటించమన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోకానికి ఆయన శిష్యుల్ని వెళ్ళమన్నప్పుడు ఈ యొక్క ఆసియా ఖండము అంటే మన ఖండానికి వస్తానికి పేతురు ఇష్టపడ్డాడు. కానీ విచిత్రం ఏంటంటే ఆ రోజున చీట్లు వేసినప్పుడు భారతదేశము లేకపోతే ఆసియా ఖండానికి వెళ్తానికి చీటీ తీసినప్పుడు విచిత్రమైన రీతిలో తోమా పేరు వచ్చింది. అలాగున తోమా ఆసియా ఖండములో చెన్నై అంటే మద్రాస్ అనే ఒక ప్రాంతానికి అతడు వచ్చి యేసు క్రీస్తును గూర్చిన సుబోధ కొంతమంది బ్రాహ్మలకు బోధించి వాళ్ళను ప్రభావితం చేసి యేసు లోక రక్షకుడు, యేసు జగత్ పునాది వేయకముందే ఈయన సృష్టికర్తగా పంపబడ్డాడు, ఈయన ద్వారా అనేకమైన అద్భుత కార్యాలు జరిగినవి, జరుగుతున్నాయి, జరగబోతున్నాయి అని తోమా ద్వారా సువార్త ప్రకటించబడినప్పుడు అనేక మంది బ్రాహ్మణులు ఆ యొక్క సువార్తను విని ప్రభావితం చెంది యేసును లోకరక్షకుడిగా అంగీకరించారు. అటువంటి సమయంలో కొంతమంది బ్రాహ్మణులు భయపడి ఈ తోమాను బతకనిస్తే ఇతడు యేసును గూర్చిన వార్త అనేక మందికి తెలియజేస్తాడని చెప్పి అనుకోని రీతిలో చాలా కిరాతకముగా ఒక బల్లెము చేత తోమాను చంపేశారు. ఎక్కడ చంపారంటే ఈ రోజుకి మనము చెన్నై అనే ప్రాంతానికి వెళ్తే మౌంట్ ఆఫ్ థామస్ అనే ఒక కొండ ఉంది. ఆ కొండ మీద తోమాను అతి కిరాతకంగా ఒక బల్లెముతో పొడిచి అతడు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు చంపేశారు. అలాగున తోమా ద్వారా వచ్చిన సువార్త మరి తోమా మరణం తర్వాత కొంత ఆగింది. కానీ కాలగమనాన ఈ యొక్క ఆసియా ఖండానికి ఎవరు సువార్తను తీసుకొస్తారు? ఎవరు యేసును గూర్చిన వార్త ప్రకటిస్తారు? అసలే భారతదేశంలో మూఢనమ్మకాలు ఎక్కువ, చిన్న పిల్లలకు వివాహాలు జరిగిస్తాము, భర్త చనిపోతే భర్తతో పాటుగా భార్యను కూడా చంపేసే ఒక ఆచారము భారతదేశంలో ఉంది. మరి ఈ యొక్క ఆచారాలు, ఈ యొక్క మూఢనమ్మకాలన్నిటినీ కూడా సరిచేయాలంటే ఆ దేవుడే దిగి రావాలి. మరి ఇలాగున జరుగుతూ ఉండగా ఇంగ్లాండ్ దేశంలో ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి, అంటే ఇంగ్లీష్లో కాబ్లర్ అంట, తాను చెప్పులను బాగు చేసుకుంటూ ఉండేవాడు, పాడైపోయిన చెప్పులను కుట్టుతూ ఉండేవాడు. మరి ఆ వ్యక్తి పేరు విలియం కేరీ. అతడు 1761వ సంవత్సరంలో అతడు ఇంగ్లాండ్ దేశంలో జన్మించాడు. అతడు చాలా పేదవాడు. యేసును గూర్చిన వార్త ప్రకటిస్తాము ఆ చెప్పులు కుట్టుకునే వ్యక్తికి ఇష్టము. ఏవండి, చెప్పులు కుట్టుకునే వారు ఎక్కడైనా సువార్త కోసము అంత తాపత్రయపడతారా అంటే చాలా పెద్ద ప్రశ్నే. వాళ్ళు వాళ్ళ సంపాదన, వాళ్ళ చెప్పులు బాగు చేసుకుంటే సరిపోద్ది. కానీ ఇంగ్లాండ్ దేశంలో చెప్పులు కుట్టుకుంటున్న విలియం కేరీ షాపులో ప్రపంచ పటం పెట్టుకున్నాడట. పలుమార్లు ఆ యొక్క ప్రపంచ పటం మీద తన చేతి నుంచి ప్రార్థిస్తూ ఉండేవాడు. విలియం కేరీకున్న ఆశ ఏమనగా ప్రపంచ దేశాలకు వెళ్ళి సువార్తను ప్రకటించాలి, ఒక మిషనరీగా వెళ్ళాలి అన్న ఆశ ఆశయముతో విలియం కేరీ ఉన్నాడు. భారతదేశమునకు సువార్తను ప్రకటించాలని విలియం కేరీ పూనుకున్నాడు. తనకి వివాహమైంది, తన భార్య ఇప్పుడు గర్భవతి. అటువంటి సమయంలో ఇంగ్లాండ్ దేశంలో ఉంటేనే తనకు మంచిది. కానీ అక్కడి నుంచి బయలుదేరి అతడు భారతదేశంలో కల్కత్తా అనే ప్రాంతం వస్తానికి పూనుకున్నాడు. ఓడలో టికెట్ తీసుకున్నాడు. ఆ రోజుల్లో ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశం రావాలంటే 4 నెలల వ్యవధి పడుతుంది. ఈ 4 నెలల సమయంలో విలియం కేరీ కల్కత్తా అనే ప్రాంతం వస్తున్నాడు. ఆ కల్కత్తా అనే ప్రాంతంలో బెంగాలీ భాష మాట్లాడతారు. 4 నెలల వ్యవధిలో తన ఓడ ప్రయాణములో కల్కత్తా ప్రాంతంలో మాట్లాడుతున్న బెంగాలీ భాషను అతడు నేర్చుకున్నాడు. బెంగాలీ భాష చదవటము, బెంగాలీ భాష మాట్లాడటము, బెంగాలీ భాష రాస్తాము నేర్చుకున్నాడు. విలియం కేరీ 11వ తారీఖు నవంబర్ 1793వ సంవత్సరంలో కల్కత్తాకు చేరాడండి. అలాగున తాను వచ్చిన సమయంలో భారతీయులు అతన్ని వ్యతిరేకించారు.
అతడు వచ్చినప్పుడు అతన్ని రాకకు సంతోషపడక అతన్ని తిరిగి వెళ్ళిపోమన్నారు. ఎందుకనంటే మీరు యేసయ్యను గురించి చెప్తూ మాకు ఇష్టం లేదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, తెల్ల జాతి వారు మా ప్రాంతానికి వస్తానికి వీల్లేదు అని చాలామంది భారతీయులు విలియం కేరీని తృణీకరించారు. కానీ ఒకానొక సమయంలో విలియం కేరీ మోకాళ్ళు వంచి ప్రార్థిస్తూ మొదలుపెట్టాడు దేవుని సన్నిధిలో, యేసయ్యా, నీ సువార్త ప్రకటిస్తానికి వస్తే, నీ గురించిన వార్త ప్రకటిస్తుంటే ప్రజలు నన్ను నిందిస్తున్నారు, ప్రజలు నన్ను వ్యతిరేకిస్తున్నారు నాయన. మోకాళ్ళు వంచి ప్రార్థించినప్పుడు ఆ రాత్రి దేవుని స్వరము విలియం కేరీ విన్నాడు. దేవుడు అద్భుతం చేశాడు. ఏ ప్రజలైతే వ్యతిరేకించారో, ఏ ప్రజలైతే అతన్ని నిందించారో, ఏ ప్రజలైతే తను తిరిగి వెళ్ళిపోమన్నారో ఆ ప్రజలు అతనికి సహాయం చేస్తాం మొదలుపెట్టారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ఈ రోజున పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయా? పరిస్థితులు నిన్ను నిందిస్తున్నాయా? పరిస్థితులు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా? పరిస్థితులన్నీ వ్యతిరేకమైపోయినాయా? అయితే నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన నీ స్థితిగతులను సరి చేస్తుంది. విలియం కేరీ మోకాళ్ళు వంచినప్పుడు, విలియం కేరీ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రతికూలతను అనుకూలంగా మార్చాడు. అంత గొప్ప పరిస్థితినే సరి చేసినప్పుడు నీకున్న సమస్యను తీర్చడా? నీకున్న ఇబ్బందిని తీర్చడా? నీకున్న ఆర్థిక సమస్యలు తీర్చడా? నీకున్న శారీరక బలహీనతలను ఆయన స్వస్థపరచలేడా? ఎందుకనో కుమిలిపోతూ ఉంటారు. నీ సమస్య నా దేవునికి కష్టం కాదు. నీకున్న ఇబ్బంది నా దేవునికి కష్టం కాదు. ఈ దేవుడు నీ యొక్క సమస్యను సరిచేయగల సమర్థుడు. విలియం కేరీ ఆ రాత్రి ప్రార్థిస్తూ ఉండగా దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. అప్పటి నుంచి ప్రజలందరూ అతనితో మంచిగా ఉండటం మొదలుపెట్టారు. విలియం కేరీకి ఉన్న ఒక ఆశ ఏంటంటే భారతదేశంలో ఉన్న భాషలు నేర్చుకోవాలనుకున్నాడు. దాదాపుగా 44 భాషలు అతడు నేర్చుకున్నాడు. వాటిలో 40 భాషల్లోకి బైబిల్ అనువదించాలని అతడు ఆశపడ్డాడు. కానీ 28 భాషల్లోకి కొత్త నిబంధన మరియు 17 భాషల్లోకి పాత నిబంధనను విలియం కేరీ అనువదించాడు. ఎంత గొప్ప విషయము! ఈ రోజున మీరు నేను మనము చదువుకుంటున్న బైబిల్ గల కారణము విలియం కేరీ చేసిన అనువాదం. ఒక ఇంగ్లాండ్ దేశానికి చెందిన వ్యక్తి తాను పడిన ప్రయాసను బట్టి ఈ రోజున మనము బైబిల్ చదువుకోగలుగుతున్నాం. విలియం కేరీ పరిచయం చేయబట్టి ఈ రోజున మనము పెన్నును వాడుకోగలుగుతున్నాం. ఈ రోజున మనము న్యూస్ పేపర్ చదువుకోగలుగుతున్నామంటే దానికి గల కారణము విలియం కేరీ. ఈ రోజున వార్త, ఈనాడు, సాక్షి, లేకపోతే ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి ఇలాంటి యొక్క పేపర్లు చదువుకోగలుగుతున్నామంటే దానికి కారణము విలియం కేరీ.
ఆనాటి కాలంలో 17వ శతాబ్దంలో కల్కత్తా అనే ప్రాంతంలో బెంగాలీ భాషలో మొట్టమొదటిసారిగా పేపర్ను పరిచయం చేశారు. మొట్టమొదటి బ్యాంకును విలియం కేరీ మొదలుపెట్టాడు. మొట్టమొదటి కాలేజీను విలియం కేరీ మొదలుపెట్టాడు. ఈ రోజున ఆడపిల్లలు చదువుకుంటున్నారా? దానికి గల కారణము విలియం కేరీ. పూర్వకాలములో తాతయ్యలు చచ్చిపోగానే అమ్మమ్మలను నాయనమ్మలను తీసుకెళ్ళిపోయి తాతయ్యతో పాటు కాల్చేసేవాళ్ళు. కానీ విలియం కేరీ వల్ల ఆ యొక్క మూఢ నమ్మకాన్ని, మూఢాచార్యాన్ని అణిచివేయబడింది. దేవునికి స్తోత్రం. ఒకానొక రోజున రాత్రిపూట బైబిల్ గ్రంథమును పాత నిబంధనలో చాలా పుస్తకాలను అతడు ముద్ర వేశాడు. రాత్రి 3, 3:30 అయిపోయింది. ప్రింటింగ్ ప్రెస్కు తాళం వేసి తను ఇంటికి బయలుదేరాడు. తన కుమారుడు మరణ పడక మీద ఉన్నాడు. తీవ్రమైన జ్వరముతో ఆ యొక్క కుమారుడు బాధపడుతున్నాడు. తల్లేమి ఏడుస్తుంది. ఆ సమయంలో కొద్దిసేపటికి విలియం కేరీ యొక్క కుమారుడు చచ్చిపోయాడు. ఏం చేయాలి? ఇంటికి వచ్చేటప్పటికి కుమారుడు మరణించాడు. కన్నీరు మున్నీరై ఏడుస్తున్నాడు. ఒక పక్కన భార్య విలియం కేరీని నిందిస్తూ మొదలుపెట్టింది. దుర్మార్గుడా, హంతకుడా, మనమే కానీ ఇంగ్లాండ్ దేశంలో ఉండుంటే మనకి దుర్గతి వచ్చేదా, మనకి బాధ వచ్చేదా, ఈ ఇబ్బంది వచ్చేదా, నీవే నా కుమారుడిని చంపేసావని ఆ యొక్క భార్య నిందిస్తుంటే తనకేం చేయాలో అర్థం కాలేదు. ఆ రోజుల్లో విలియం కేరీకి ఎవరూ సహాయపడలేదు. తనకు తానే సమాధి పెట్టిని తయారు చేసుకున్నాడు. తనకు తానే గొయ్య తీసుకుని తన కుమారుణ్ణి సమాధి చేశాడు. ఈలోగా ఇంకొక వార్త వచ్చింది. కేరీ గారు, మీ ప్రింటింగ్ ప్రెస్ తగలబడిపోతుంది అన్నాడు. పరుగు పరుగున ప్రింటింగ్ ప్రెస్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ ప్రెస్ అంతా కూడా గుగ్గిపాలైపోయింది. కేరీకి ఏం చేయాలో అర్థం కాలేదు. అటువంటి సమయంలో ఏడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు నూతనమైన ద్వారాలు విలియం కేరీకి తెరిచాడు. దేవునికి స్తోత్రం. కొంతకాలం అయిన తర్వాత విలియం కేరీ యొక్క సహాయములో భారతదేశానికి మొట్టమొదటి స్టీమ్ ఇంజిన్ కూడా వచ్చిందండి. ఇలాగున ఇంజిన్ని పరిచయం చేసింది, ఇలాగున మనము రైల్లో ప్రయాణం చేస్తానికి సహాయపడిన వ్యక్తి విలియం కేరీ. విలియం కేరీ చేసిన ఆ యొక్క త్యాగాన్ని బట్టి, తాను చేసిన ఆ యొక్క గొప్ప పరిచర్యను బట్టి రైలు ద్వారా ప్రయాణాలు చేస్తున్నాం. విలియం కేరీకి ఒక గొప్ప సిద్ధాంతం ఉంది. అదేమిటంటే దేవుని కోసము గొప్ప పనులు చేయాలి, దేవుడి నుంచి గొప్ప వాటిని ఆశించాలి అన్న ఒక గొప్ప తీర్మానం విలియం కేరీది. Expect great things from God, attempt great things for God. దేవుని కోసం గొప్ప పనులు చేయండి, దేవుని నుంచి గొప్ప వాటిని ఆశించింది అన్నారు.
అటువంటి విలియం కేరీ ఈ రోజున మనకి మార్గదర్శకుడు. మనకి సువార్తను ప్రకటిస్తానికి, మనకు యేసుని గూర్చిన వార్త ప్రకటిస్తానికి విలియం కేరీ ఇంగ్లాండ్ దేశం నుంచి తన వారును, తన ఆస్తిని, అంతస్తును, పేరును, ప్రఖ్యాతిని సమస్తాన్ని విడిచిపెట్టి మన కోసం ఈ దేశానికి వచ్చేసారు. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నీవు వింటున్న ఈ యొక్క వాక్యము చాలామంది ప్రాణ త్యాగం వల్ల నీకు అందింది, నీకు అందుతుంది. కనుక ఈ వాక్యం నిన్ను ప్రభావితం చేస్తుందా? ఈ వాక్యం నిన్ను కదిలిస్తుందా? ఆ రోజున విలియం కేరీ తనకున్న వాటిని అంతటిని ఖర్చు పెట్టుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు, తాను ఖర్చు అయిపోయాడు ప్రభువు కోసము. ఒక విధంగా చెప్పాలంటే ఒక క్యాండిల్ కరిగిపోతూ లోకానికి వెలుగునిచ్చినట్టుగా విలియం కేరీ తనకున్న సమస్తాన్ని కోల్పోతూ క్రీస్తు కోసం వెలిగాడు, వెలిగించబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, క్రీస్తు యేసు నిన్ను ప్రభావితం చేస్తున్నాడా? ప్రభు కోసం ఏదైనా చేస్తున్నావా? ఈ రోజున అనేక లక్షల మంది ప్రజలకు సువార్తను అందిస్తున్న ఈ పరిచర్యను ఎప్పుడైనా ప్రోత్సహించావా? విలియం కేరీ తనకున్నదంతా విడిచిపెట్టాడు. క్రీస్తును ప్రకటిస్తానికి, క్రీస్తును గూర్చిన వార్త చెప్తానికి విలియం కేరీ ఎంతో ఆరాటపడ్డాడు. యేసు క్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సుబోధ చెప్పమన్నాడు. ఎలాగోనా చెప్పాలి. చాలా ఖర్చుతో కూడుకున్న పరిచర్యను మనం చేస్తున్నాం. మీ యొక్క ప్రార్థన, మీ యొక్క ఆర్థిక సహాయాన్ని బట్టి ఈ పరిచర్య జరుగుతుంది. ప్రభు కోసం జీవించండి. మరి యేసు చెప్పిన మాట ప్రకారము మీ చుట్టుపక్కల ప్రాంతవాసులకు యేసైన గుర్చిన వార్త చెప్తూ మీ బాధ్యత. దేవుడు విలియం కేరీని దీవించాడు. అందుకనే ఎలాగునా అతడు జీవించాడో ఈ రోజున మనం చెప్పుకుంటున్నామంటే దేవుడిచ్చిన దీవెన. దేవుని కోసం ఒక వ్యక్తి ఉపయోగపడితే ఆ వ్యక్తి చరిత్రలో నిలిచిపోతాడండి. విలియం కేరీ ఈ రోజున భారతీయ చరిత్రలో నిలిచిపోయాడు. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నీవు ప్రోత్సహిస్తున్న ఈ యొక్క పరిచర్య అత్యంత ఘనమైనది. ప్రభు నిన్ను ప్రేరేపిస్తున్నాడా? నీవు కూడా ఒక వ్యక్తికి సువార్త ప్రకటించవచ్చు కదా. ఈ రోజున దేవుడి వాక్యం నీతో మాట్లాడుతుంది. ప్రభు గురించి ఏ రోజైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరితో అయినా చెప్పారా? నిన్ను దేవుడు దర్శిస్తున్నాడు. ప్రభు కోసం నిలబడదాము, ప్రభు కోసం పోరాడదాము, ప్రభు ఇచ్చే దీవెనలు పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయామయుడా మా గొప్ప దేవ, ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, తోమా నీ కోసం నిలవబడ్డాడు. విలియం కేరీ ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చి నీ కోసం ఎంతో ప్రయాసపడి భారతదేశ ప్రజలు సువార్తను పొందుకుంటానికి జీవితాన్ని ఖర్చు చేశాడు ఆయన.
విలియం కేరీని అలాగున నడిపించి మీరు మాకు సువార్తను దయచేసినందుకు మీకు వందనాలు తెలియచేస్తున్నాం. ప్రభువా, ఎంతమంది అయితే ఈ రోజున వాక్యం వింటున్నారో వారి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానము, ఆనందము, ఐశ్వర్యము, ఐక్యత దయచేయండి. వారికి ఉన్న ప్రతి సమస్య, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్యత, కుటుంబ సమస్యలు, శారీరకమైన సమస్యలు, ప్రతి ఒక్క రుగ్మతను దూరం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజున నీ వాక్యం వింటున్న బిడ్డలను ధైర్యపరచండి, ఆదరించండి, బలపరచండి నాయన. వారికి ఉన్న ప్రతి అవసరత తీర్చండి. సమస్తమైన విషయాలు వారికి జయమును దయచేయమని యేసయ్య నామం పేట ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.